biggboss season 9 లైవ్లో ప్రస్తుతం కళ్యాణ్ దగ్గర తనూజ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. తనూజని కళ్యాణ్ బూస్టప్ చేయడానికి చాలానే ట్రై చేస్తూ ఉంటాడు. ఎందుకు తనూజ డల్గా ఉన్నావు అంటే, నిన్న ఆట కోసం ఆలోచిస్తున్నానురా, అసలు ఓడిపోతానని అస్సలు ఊహించనే లేదు, చివరి వరకు కూడా చాలా కష్టపడ్డాను అంటే నువ్వే చెప్తున్నావు కదా చాలా కష్టపడ్డానని, మళ్ళీ ఎందుకు దానికోసం బాధపడడం, సరేలే వదిలేసేయ్ అంటూ కళ్యాణ్ చెప్తూ ఉంటే, లేదురా నేను కంటెండర్ అయ్యి కెప్టెన్ అవ్వకపోయినా ఫీల్ అయ్యేదాన్ని కాదు, ఎందుకంటే నా కోసం ఆడియన్స్ ఆలోచిస్తారు కదా తనూజ టాస్కుల్లో గెలవలేదా అని, ఈ చివరి దశలో అయినా నేను బాగా గెలవాలి అనుకున్నానురా, అందుకనే చాలా బాధపడుతున్నాను, నన్ను ఇష్టపడే ఆడియన్స్ నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు, అలాంటప్పుడు నేను ఆట ఆడాలి కదా కళ్యాణ్ అంటూ కళ్యాణ్ దగ్గర బాధపడుతూ ఉంటే, ఇక్కడ మనం చివరి వరకు వచ్చేసాము, ఇక్కడ ఉన్నన్ని రోజులు ఎలా ఎంజాయ్ చేసి బయటికి వెళ్తాము అన్నది రియాలిటీగా ఉంటే, జెన్యున్గా ఉంటే చాలు జనాలకు, వాళ్ళే మనకు ఓట్లు వేసి చివరి వరకు తీసుకెళ్తారు అనే నమ్మకం నాకు వచ్చింది, ఇన్ని వారాలు ఈ హౌస్లో నేర్చుకున్నది అదే అంటూ కళ్యాణ్ చెప్పాడు. ఇక హౌస్లో అందరికీ స్ట్రాంగ్గా ఉండమని బూస్టప్ ఇచ్చేది నువ్వే కదా తనూజ, మళ్ళీ నువ్వే డల్ అయిపోతే ఎలా చెప్పు అంటూ కళ్యాణ్ తనూజ కోసం మాట్లాడుతూ ఉంటాడు. ఇక హౌస్లో చాలామంది తనూజ నువ్వు చాలా బాగా ఆడావు, కాకపోతే బ్యాడ్ లక్ అనే చెప్పుకోవాలి, లేదంటే నువ్వే గెలిచి కంటెండర్ అయ్యేదానివి తెలుసా అంటూ రీతు, భరణి గారు వీళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే ఎవరు ఏమన్నా సరే ఈ హౌస్లో ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండు తనూజ, ఇదొక్కటే నేను నీకు చెప్పగలను అంటూ కళ్యాణ్ చాలా బాగా బూస్టప్ ఇవ్వడానికి ప్రయత్నించాడు తనూజకి. ఇక తనూజ కూడా నువ్వు కూడా బాగా ఆడాలి కళ్యాణ్, ఇకపైన మనం గేమ్ పైన ఫోకస్ చేయాలి, ఎన్ని గొడవలు వచ్చినా అది గేమ్ వరకే ఉండాలని నేను అనుకుంటున్నాను అంటూ తనూజ కళ్యాణ్కి చెప్తుంది. కళ్యాణ్ కూడా సరే తనూజ ఇద్దరం ఆడదామంటే నువ్వైనా కెప్టెన్ అవ్వురా, నేను ఎలానో కెప్టెన్సీ రేస్ నుంచి బయటకు వచ్చేసాను కదా అంటూ కళ్యాణ్కి ఆల్ the best చెప్పింది తనూజ. మరి కళ్యాణ్ తనూజపై మీ ఫీలింగ్ ఏంటి?